హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో అంటే గతంలో ప్రకటించిన విధంగా జూలై మొదటి వారంలో అయితే కనుక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రైతులందరి ఖాతాలో డబ్బులు వేస్తామన్నారు కదా, ఆ పథకం అయితే కనుక మరొకసారి వాయిదా పడింది. సో మళ్ళీ ఎప్పుడు డబ్బులు ఇస్తారు ఏంటి, అదేవిధంగా కొన్ని కొత్త మార్పులు అయితే చేశారు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి. ఆ ఏం మార్పులు చేశారు ఏంటి అనే వివరాలు కంప్లీట్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద కనిపిస్తున్న subscribe red colour subscribe button press చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. రైతులందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఎకరాకి ఇరవై వేల రూపాయల చొప్పున ఏటా ప్రభుత్వం అయితే కనుక పీఎం కిసాన్ అలాగే అన్నదాత సుఖీభవ పథకం కింద అయితే కనుక ఎకరాకి ఇరవై వేల రూపాయలు అయితే కనుక సాయం చేస్తామని చెప్పడం జరిగింది. గతంలో ఉండి పదమూడు వేల ఐదు వందలు ఇప్పుడు ఇరవై వేల రూపాయలు అయితే చేశారు. రాష్ట్ర ప్రభుత్వం అయితే కనుక పద్నాలుగు వేల రూపాయలు, అలాగే కేంద్ర ప్రభుత్వం అందించే పీఎం కిసాన్ ఆరు వేల రూపాయలు. మొత్తం ఈ డబ్బులు అంతా కలిపి ఇరవై వేల రూపాయలని కూడా మూడు విడతల్లో అయితే రైతుల అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. ఇక మొదటి విడత ఇపాటికే రావాల్సి ఉన్నప్పటికీ కూడా కొన్ని కారణాల వల్ల అయితే వాయిదా పడింది. గతంలో చూసినట్లయితే రీసెంట్గా చూస్తే మొన్న జూలై జూన్ నెలలో అయితే కనుక అమౌంట్ అయితే వేసేస్తామని చెప్పారు అన్నదాత సుఖీభవ. అయితే ఈ ఈ యొక్క అన్నదాత సుఖీభవ నిధులు ఎప్పుడు కూడా పీఎం కిసాన్ సంబంధించి నిధులపై ఆధారపడి ఉండటం వల్ల అది పీఎం కిసాన్ వాయిదా పడడంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా వాయిదా వేయడం జరిగింది. ఇక ఇప్పుడు జూలై మొదటి వారంలో అయితే కనుక వేస్తామన్నారు, ఇప్పుడు కూడా వేయటం లేదు, మరొకసారి అయితే వాయిదా వేశారు. ఎందుకు అంటే చూసినట్టయితే జూలై పది వరకు కూడా మరొకసారి రైతులందరికీ కూడా అవకాశం ఇస్తున్నారు. ఎవరికైతే వెబ్ల్యాండ్లో డేటాబేస్లో వెబ్ల్యాండ్లో డేటా సరిగ్గా లేదో రైతులకు సంబంధించి ఇంకా చాలామంది ఈకేవైసీ కానీ అయితే మరికొంత కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల అయితే ఇంకా ఫిర్యాదులు అయితే చేస్తున్నారు. నిన్నటి రోజు నుంచి జూలై ఐదో తారీఖు నుంచి మరొకసారి ఫిర్యాదుల స్వీకరణ అయితే చేస్తున్నారు. రైతులందరి వద్ద నుంచి ఎవరికైతే వివరాలు సరిగ్గా లేవో వారందరి డేటా కూడా మరొకసారి తీసుకొని ఫిర్యాదులు ఏవైతే ఉన్నాయో ఆ ఫిర్యాదులన్నీ కూడా స్వీకరించడం జరుగుతుంది. మొత్తం ఈ ఈ యొక్క ఫిర్యాదుల స్వీకరణ అయితే కనుక ఈ నెల అంటే జూలై పదో తారీఖు వరకు కూడా ఇవ్వడం జరిగింది. జూలై పదో తారీఖు వరకు కూడా ఈ యొక్క ఫిర్యాదుల స్వీకరణ అయితే చేస్తారు. సో ఎవరైనా రైతులు కనుక ఇంకా వారి యొక్క వివరాలు సరిగ్గా లేక లేకపోతే మీకు సంబంధించి డేటా కానీ ఆ పీఎం కిసాన్ స్టేటస్ చెక్ చేసుకున్నప్పుడు ఏవైనా మిస్టేక్స్ ఉన్నట్లయితే జూలై పది వరకు కూడా మరొకసారి ఫిర్యాదుల స్వీకరణ అయితే చేస్తున్నారు. సో వెంటనే ఇంకా అదే లాస్ట్ డేట్ అని అయితే చెప్పారు. గతంలో అయితే జూన్ పదో ముప్పయో తారీఖు వరకు కూడా ఈ ఫిర్యాదుల స్వీకరణ అయితే ఉంది అన్నారు. ఇప్పుడు దాన్ని జూలై పది వరకు కూడా పెంచడం జరిగింది. ఎవరైనా మీ వివరాలు సరిగ్గా లేనట్లయితే ఇమీడియట్గా మీ యొక్క దగ్గరలో ఉన్న రైతు భరోసా కేంద్రాల వద్దకు వెళ్ళి మీ ఫిర్యాదు అయితే కనుక ఇవ్వండి. వెంటనే చెక్ చేసి మీకు అర్హత ఉన్నట్లయితే వెంటనే దానికి అర్హుల లిస్టులో అయితే కనుక పెట్టడం జరుగుతుంది. ఇక అలాగే కౌలు రైతులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని అయితే కనుక అమలు చేస్తాం, పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ అమలు చేస్తామంటున్నారు. కాకపోతే మీకు సంబంధించి ఒక ధృవపత్రం ఉండాలి. అది ఏంటి అంటే కనుక సిఆర్సి కార్డు అయితే ఉండాల్సి ఉంటుంది. ఆ కార్డు ఉన్నవారికి మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సిఆర్ సిసిఆర్సి కార్డు అయితే ఉన్నట్లయితే మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులవుతారు. సో అది కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. కౌలు రైతులు ఎవరైనా కూడా ఉన్నా మీ దగ్గరలో ఉన్న రైతు భరోసా కేంద్రాల వద్దకు వెళ్ళి మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఇక డబ్బులు ఎప్పుడు వేస్తారు డబ్బులు ఎప్పుడు వేస్తారని చూసినట్లయితే ఈ నెల తొమ్మిదో తారీఖున ఆంధ్రప్రదేశ్ సంబంధించి క్యాబినెట్ మీటింగ్ అయితే జరగనుంది. క్యాబినెట్ మీటింగ్లో అయితే కనుక ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు ఎప్పుడు విడుదల చేయాలో నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. జూలై మొదటి వారంలో డబ్బులు విడుదల చేస్తామంటే ఏడో తారీఖులోపే డబ్బులు విడుదల చేయాలి. కాకపోతే ఏంటంటే జూలై పది వరకు కూడా ఫిర్యాదుల స్వీకరణ అయితే లాస్ట్ డేట్ అయితే పెట్టడం జరిగింది. అంటే జూలై పదిలోపు మీకు అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే విడుదలయ్యే అవకాశం లేదు. జూలై తొమ్మిదిన మీటింగ్ అయితే జరగబోతోంది ఆంధ్రప్రదేశ్ సంబంధించి క్యాబినెట్ మీటింగ్. ఈ క్యాబినెట్ మీటింగ్లోనూ ఈ అన్నదాత సుఖీభవ నిధులకు సంబంధించి ఎప్పుడు విడుదల చేయాలని అయితే నిర్ణయం తీసుకుని ఉన్నారు. నాకు మ్యాక్సిమం ఏంటంటే జూలై రెండో వారంలో ఈ యొక్క నిధులు విడుదల చేసే అవకాశం ఉందని అయితే తెలుస్తోంది. ఎందుకంటే పదో తారీఖు వరకు ఫిర్యాదులు స్వీకరణ చేసిన పన్నెండు పదమూడు తేదీల తర్వాత అయితే కనుక పదిహేను ఆ తేదీల తర్వాత అయితే అన్నదాత సుఖీభవ నిధులు అయితే కనుక విడుదల చేసే అవకాశం ఉందని చెప్తున్నారు. సో దానికి సంబంధించి మరి ఏదైనా అప్డేట్ వచ్చినట్లయితే వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు వెంట వెంటనే తెలియచేయడం జరుగుతుంది.